ఎట్లా చూడు చెత్త ముఖం ఉల్టా ప్యాంట్ వేసుకొని.
నాన్న బాగున్నావా? అగో అగో వచ్చింది అన్వి, ఇగో ఇక్కడే ఉంది. సింధ వచ్చాడు.
వచ్చారా? అయ్యి ఏమో పెద్ద బిగ్ సర్ప్రైజ్.
ఏమన్నావు నిన్న? సీన్ తాత వద్దన్నావు, మరి ఎందుకు వెయిట్ చేస్తున్నావు? అగో వచ్చారు, అగో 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 అన్వి
వచ్చేసారా? బిగ్ సర్ప్రైజ్ వచ్చారు చూడు, వచ్చారు చూడు.
ఎవరు వచ్చారు? చిన్ని చిన్ని ఓయ్ వచ్చాడు చూడు, అగో వచ్చాడు చూడు తాత. ఇప్పుడు 4 సార్లు తిరిగింది ఇంట్లోకి బయటికి, నువ్వు వస్తున్నావని.
ఎందుకే
Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఇంకా ఊరికి వెళ్ళే ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఈ ఇంట్లో అయితే లాస్ట్ వ్లాగ్ ఇదేనండి. మళ్ళీ మేము ఆదోనికి వస్తామో రామో కూడా తెలియదు, కానీ ఒకవేళ వచ్చినట్టయితే మాత్రం ఈ ఇంట్లో అయితే ఉండం, వేరే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. కాబట్టి ఇంకా ఈ ఇంట్లో అయితే ఇదే లాస్ట్ వ్లాగ్ అనమాట. ఇంకా నాకైతే ఇల్లులు మారే ఓపిక అయితే నిజంగా లేదండి. మా హస్బెండ్కి అయితే అదే చెప్తున్నాను, ట్రాన్స్ఫర్ అయితే తీసుకో వద్దు, ఇంకా ఇన్ని ఇయర్స్ అయిపోయింది కదా అని చెప్పేసి. కానీ అదైతే మా చేతిలో లేదు, వస్తే ఇంకా వేరే ఊరైతే వెళ్ళిపోతాము, లేదంటే మళ్ళీ ఇదే ఆదోనికే రావాలి. కాకపోతే హౌస్ అయితే చేంజ్ అయిపోతాం అనమాట. ఇంకా పాప అయితే 2 డేస్ నుండి పాపకు చెప్తూనే ఉన్నాను ఈరోజు రేపు తాతయ్య వస్తారు అని చెప్పేసి. కానీ తనైతే అస్సలు వద్దు వద్దు అంటుందన్నమాట. కానీ మార్నింగ్ లేవంగానే తనని లేపేటప్పుడు తాతయ్య వచ్చారు అని చెప్పేసి చెప్పాను. ఇంకా వెంటనే లేచి కూర్చుని పోయింది. ఇంకా ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంది, అస్సలు ఖాళీగా ఒక దగ్గర కూర్చున్నది అయితే లేదండి, అలా అటు ఇటు తిరుగుతూనే ఉందన్నమాట. ఇంకా మా పాప అయితే ఎవరైనా ఇంటికి వస్తున్నారు అంటే ఫస్ట్ అయితే వద్దనే చెప్తుందండి. కానీ వాళ్ళు వచ్చే టైంకి మాత్రం ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంటుంది, వాళ్ళు వచ్చే టైం కోసం వెయిట్ చేస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా మార్నింగ్ పెట్టిన ఫస్ట్ క్లిప్ అయితే అదేనండి. తను లేచిన తర్వాత హడావిడి చేస్తూ ఉండింది ఇంట్లోకి బయటికి తిరుగుతూ. అండ్ తనకి బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చేస్తున్నాను. అప్పటికి చాలా పని అయితే చేసేసుకున్నాను, ఎందుకంటే బోటీ కర్రీ చేద్దామని చెప్పేసి బోటీ అయితే తెప్పించాను అనమాట. అదంతా క్లీన్ చేసేసరికి నాకు 1.5 అవర్ టైం పట్టింది. ఇంకా అదంతా క్లీన్ చేసినాక బయట కూడా క్లీన్ చేయాలి కాబట్టి ఇంకా వరండా అంతా క్లీన్ చేసేసరికి ఒక 2 అవర్స్ టైం అయితే పట్టేసింది అనమాట. ఆ 2 అవర్స్ తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా బోటీ పులుసు అయితే <laughs> రెడీ అయిపోయింది. డాడీకి నాకు చాలా ఇష్టం అనమాట, మా ఆయనకు కూడా చాలా ఇష్టం. కానీ ఎక్కువ మేము తీసుకొని రామండి. ఇక్కడ ఉన్నప్పుడు ఆదోనికి వచ్చినాక మాత్రం ఎక్కువ తినేవాళ్ళం అనమాట. ఇంకా ఈ మధ్యకాలంలో 2-3 టైమ్స్ తిన్నాము. ఇంకా డాడీకి ఇష్టం కాబట్టి మళ్ళీ తీసుకొచ్చేయమని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఈవిడ చూసారు కదా ఎన్ని ఫోన్లు పట్టుకొని ఆడుతుందో. వాళ్ళ తాతయ్య వచ్చిన తర్వాత తను ఫుల్ హ్యాపీ అయిపోయిందండి. ఇంకా ఆడుకుంటూనే ఉంది, మార్నింగ్ నుండి అటు ఇటు తిరుగుతూనే ఉంది, ఆడుకుంటూనే ఉంది. ఇంకా డాడీకి అయితే రెస్ట్ తీసుకోవడానికి టైం లేదనమాట. ఆ రోజు మార్నింగ్ 7కి అలా వచ్చినట్టున్నారు. ఆ తర్వాత కాసేపు టిఫిన్ అంతా చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేనే మేము బయలుదేరిపోతాము కాబట్టి కొంచెం ఎక్కువ అయిపోయిందనమాట తనకి ట్రావెలింగ్ అనేది. ఇంకా బిఫోర్ డే వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాలంటే ఇంకా మా ఇంటికి అయితే ఇంకా కష్టంగా అనిపిస్తుంది. కానీ తప్పదు, ఇంకా అంతకన్నా వాళ్ళకు కూడా సెలవులు పెట్టుకోవడానికి అవ్వదు, మాకు కూడా ఇంకా అంతకన్నా అక్కడ ఉండేకి ఓపిక లేదనమాట. నాకు చేసుకునేకే చేత కావట్లేదు. సో ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా 1:30 అలా అవుతుంది. ఇద్దరం కూడా భోజనం చేసేస్తున్నాం అనమాట. పాపకైతే నేను ముందుగానే తినిపించేసాను. తినిపించేసి ఇంకా డాడీ నేను ఇద్దరు భోజనం చేస్తున్నాము. ఇంకా తన్ని చాలా డేస్ తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ తర్వాత చూడ్డం కదా, తన వేషాలన్నీ వీళ్ళకి కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి అన్నమాట. నాన్న నవ్వుతూనే ఉన్నారు అది చేసే పనులకి. సో ఇంకా మనకన్నా మన పిల్లల మీదే మన పేరెంట్స్కి కానీ మన హస్బెండ్ పేరెంట్స్కి కానీ ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుంది, వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టం కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ పడుకొని లేచిన తర్వాత ఇక్కడైతే కూర్చొని ఇంకా మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాను. అండ్ పాపకైతే హార్లిక్స్ కలిపేసి ఇచ్చేసాను. హార్లిక్స్ అంటే పీడియాషూర్ అయితే కలిపేసి ఇచ్చేసాను. తను వాళ్ళ డాడీయే తాగిపించాలా అని చెప్పేసి చెప్తుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తాగిపిస్తున్నారు. యాక్చువల్గా నాకు ఈ ప్రెగ్నెన్సీలో నాన్ వెజ్ అనేది సెట్ అవ్వలేదండి. అసలు ఎప్పుడు నాన్ వెజ్ తిన్నా సరే డైజెషన్ కాకపోవడం, చాలా ఇబ్బంది అంటే ఇబ్బందిగా గడుస్తుంది. కానీ ఈరోజు మాత్రం చాలా ఎక్కువ నాన్ వెజ్ అయితే తినేసాను. ఇంకా మధ్యాహ్నం నాన్ వెజ్ అయిపోయింది, నైట్ అంతా కూడా నాన్ వెజ్ అయిపోయింది. ఇంకా తర్వాత నా పరిస్థితి చూడాలి. ఇంకా నైట్ ఒక 4 వాటర్ బాటిల్స్ అయితే తాగేసాను అనమాట. ఇంక అంత వాటర్ తాగుతూ వాష్రూమ్కి, ఇంట్లోకి, బెడ్రూమ్లోకి తిరుగుతూనే ఉన్నాను. అంత ప్రెజర్ అయితే అయిపోయింది. సో ఎప్పుడు అంత ఈ ప్రెగ్నెన్సీలో ఎప్పుడు కూడా అంత నాన్ వెజ్ అయితే తినలేదు. ఆ రోజు ఇంకా తినేసాను అనమాట బయటికి వెళ్ళామని. ఇంకా చాలా ఇబ్బంది అయితే పడిపోయాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ కోసం కొన్ని అంటే ఐస్ క్రీమ్ డబ్బాల్లో అలా వేసేసి చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను పెట్టేశాను అనమాట. మిగతావన్నీ కూడా బాక్సులన్నీ కడిగేసి ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాను.
ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. మొత్తం క్లీనింగ్, ప్యాకింగ్ అన్నీ అయిపోయినాయి. కానీ నా మిక్సీ చూసారా ఎంత దారుణంగా ఉందో. ఈ మిక్సీ క్లీన్ చేసి 3 మంత్స్ అవుతుందన్నమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇన్ని రోజులు ఇంత చండాలంగా మిక్సీని పెట్టుకోవడం. సో ఏ వస్తువు అయినా సరే వీక్లీ వన్స్ 10 డేస్కైనా క్లీన్ చేసుకుని పెట్టుకునేదాన్ని. అలాంటిది ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు క్లీనింగ్ చేయడానికి పాసిబిలిటీ అవ్వలేదు. ఆ తర్వాత కూడా ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల క్లీనింగ్ అయితే చేసుకోలేకపోయాను. లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ కూడా మా హస్బెండే క్లీన్ చేశారు. ఇప్పుడు కూడా ఇంకా ఆయనకే అప్ చెప్పేశాను అనమాట క్లీనింగ్ అయితే చేయమని చెప్పేసి. ఇంకా తనైతే క్లీన్ చేశాక మిక్సీ అయితే ఇలా ఉండింది. పర్వాలేదు, ఇంకా ఈ మాత్రమేనా అయింది కాబట్టి ఇక్కడ నుండి మా హస్బెండ్ మెల్లిగా మెయింటైన్ చేసుకుంటే ఇంకా నేను వచ్చిన తర్వాత అన్నీ కూడా బాగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేను మా పాపకి 6 మంత్స్ ఉన్నప్పుడు అయితే ఆదోనికి వచ్చేసానండి. అప్పటి నుండి కూడా ఏ పనైనా సరే ఒక్కదాన్నే చేసుకోవడం అంటే అప్పటికి నాకు పనులు అయితే సరిగ్గా రావు, మెల్లగా చేసుకునేదాన్ని. ఇప్పుడిప్పుడు కొంచెం ఫాస్ట్గా చేయడం అయితే అలవాటు చేసుకున్నాను. అలానే క్లీనింగ్గా చేయడం కూడా అలవాటు చేసుకున్నాను. ఇంకా అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఏది కూడా ఎలా అంటే అలా వదిలేయలేదు, నీట్గా పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే అస్సలు ఓపికే లేదు ఈ ప్రెగ్నెన్సీలో, ఇంకా అలా అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం బట్టలు అవి కొంచెం సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఈ సంచిలో అయితే పెట్టేసి ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇలా మా నాన్న కాబట్టి తీసుకొస్తారు, కానీ మా హస్బెండ్ అయితే అసలు ఉంటే ఉండనులే ఇక్కడే, ఏం అవసరం లేదు ఇవన్నీ తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి ముందే తిట్టేస్తారనమాట. సో అలా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా మా నాన్న అయితే నీకేం కావాలో అవన్నీ పట్టేసుకో, ఎలాగోలా తీసుకెళ్దాము, అన్నీ ప్యాక్ చేసేసుకో అని చెప్పేసి చెప్పారు. ఇంక నేను అక్కడ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పాపనైతే రెడీ చేసేసానండి. మేము ఇంకా రెస్టారెంట్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఒకవేళ ట్రాన్స్ఫర్ అయితే మాత్రం వీళ్ళని చాలా మిస్ అవుతాను. ఇక్కడ నాకు చాలా పరిచయం కాబట్టి వాళ్ళని చాలా చాలా మిస్ అయిపోతాను. అండ్ ఇంకా ఐషా వాళ్ళని అయితే రెస్టారెంట్కి తీసుకెళ్ళాలని మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాము. ఇంకా ఆ రోజు అయితే వెళ్ళిపోయే ముందు రోజు అయితే వాళ్ళని రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఎప్పుడు వెళ్ళేదే రెడ్ చిల్లీస్, కాకపోతే ఈ మధ్య ఒక 1 ఇయర్ నుండి కూడా వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడైతే కొత్తగా డైన్ స్టార్ట్ చేశారు, ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ రోజు సండే కావడం వల్ల అంత తొందరగా అయితే ఇవ్వలేదన్నమాట, డైనింగ్ అయితే చేయలేకపోయారు. అండ్ కొత్తగా పెట్టారు కాబట్టి దీనిలో ఇంకా టీవీ అన్నీ పెట్టేసి స్పోర్ట్స్ ఆ రోజు మ్యాచ్ ఏదో అవుతుంది, అవన్నీ చూసుకుంటూ ఉన్నారనమాట వీళ్ళంతా. ఈమైతే వాళ్ళ మామ ఫోన్లోని బొమ్మలు అయితే చూసుకుంటుంది. అస్సలు ఊరుకోదండి, కొడుతూనే ఉంటుంది వాళ్ళనైతే. చాలా అంటే చాలా అలవాటు అయిపోయారు వాళ్ళు.
మేము మళ్ళీ ఆదోనికి వెళ్తే వాళ్ళు మా దగ్గరే ఉంటే నాకు పిల్లల గురించి అంత టెన్షన్ అయితే ఉండదు. కొంచెం ఆయిషా కానీ అన్న కానీ హెల్ప్ చేస్తారు. కానీ మేము వేరే దగ్గర వాళ్ళు వేరే దగ్గర ఉంటే మాత్రం నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అలానే తను కూడా, వాళ్ళు కూడా పాపని చాలా మిస్ అవుతారు, ఎందుకంటే చాలా చాలా అలవాటు అయిపోయింది వాళ్ళకి. అండ్ ఇక్కడ వచ్చేసి పాపకైతే హెల్త్ బాగాలేదు కాబట్టి తనకైతే నాన్ వెజ్ పెట్టట్లేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసేసామన్నమాట. ఇంకా దానికి ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చేస్తే అవి తినుకుంటా కూర్చునింది. ఇలాంటివి ఏవైనా అయితే తన చేతులతో తను తినేస్తుంది, కానీ ఇంకా అన్నం తినాలంటే మాత్రం చాలా కష్టపడుతుంది అనమాట. అవైతే నేను ఇంకా గంటలు గంటలు కూర్చొని తినిపించాల్సి వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి చికెన్ 555 ఆర్డర్ చేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత లెగ్ పీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా అవి కూడా అయిపోయిన తర్వాత రోటీ అలానే బటర్ చికెన్ ఏదో ఆర్డర్ చేసినట్టున్నారు. వాటి కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ రావడానికే కొంచెం టైం పట్టింది. మళ్ళీ వాటి తర్వాత ఇవి రావడానికి ఇంకొంచెం టైం పట్టింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ నాకు ఓవర్లోడ్ అయిపోయిందనమాట. ఫుల్ హీట్ అయిపోయింది. ఎందుకంటే అంత హీట్గా నేను ఈ మధ్యకాలంలో అస్సలు తినలేదు. ఇంకా నాన్ వెజ్ అయితే చాలా చాలా తగ్గించి తగ్గించి తింటున్నాను, ఎక్కువ అస్సలు తినకూడదని చెప్పేసి. కానీ ఈరోజు ఓవర్లోడ్ అయిపోవడం వల్ల చాలా హీట్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ డే చాలా ఇబ్బంది పడ్డాను. అండ్ ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు. ఇది మటన్ బిర్యానీ అనుకుంటా. నాకు చాలా డేస్ అయిపోయిందండి వీడియో తీసి, సో గుర్తులేదు. మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసినట్టున్నారు. ఇంకా మటన్ బిర్యానీ కూడా కొంచెం తినేసి ఇంకా నేనైతే చాలు అని చెప్పేసాను అనమాట. ఆ తర్వాత వాళ్ళైతే ఐస్ క్రీమ్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా నాకు ఐస్ క్రీమ్స్ తినే ఓపిక కూడా లేదు, అంత ఫుల్ అయితే అయిపోయింది. ఈమె చూసారు కదా, ఈ మధ్య కెమెరా ఆన్ చేయగానే పిచ్చి వేషాలు చాలా ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఏదో ఒకటి యాక్టింగ్ చేస్తూనే ఉంటుంది. ఇదివరకు అయితే అసలు ఏమైనా చేస్తే ఊరికే సైలెంట్గా చూసేదన్నమాట. ఇప్పుడు అన్నీ పిచ్చి పిచ్చిగా యాక్టింగ్లు అన్నీ చేస్తూ ఉంటుంది. అండ్ తను షార్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ అయితే పెడుతుందండి. షార్ట్ వీడియోస్ చేసి ఇవి చేద్దాం ఇవి చేద్దాం అని చెప్తానే ఉండింది. కానీ నాకు హెల్త్ సహకరించక నేను తనతో షార్ట్ వీడియోస్ చేయలేకపోతున్నాను. కానీ తనైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో చూడాలి, షార్ట్ వీడియోస్ కూడా చేయడానికి అయితే ట్రై చేయాలి. ఇంకా మా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఈమె ఐషా స్కార్ఫ్ తీసుకొని అయితే ఆడుకుంటుంది. ఇంకా వీళ్ళైతే ఐస్ క్రీమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ you video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇదన్నమాట మా లాస్ట్ డే ఈ ఇంట్లో అయితే లాస్ట్ డే ఇలా గడిచిపోయింది. So thanks for watching. Bye bye, have a nice day. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.